మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మన యూనివర్స్ మెసేజ్లో ఒక అద్భుతమైన సందేశం గురించి తెలుసుకుందాం. మిత్రులారా, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది విశ్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీరు సిద్ధంగా ఉన్నారా లేదా? విశ్వం మీకోసం తలుపులు తెరిచి ఉంచింది. మీరు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అనే విషయాన్ని మనం తెలుసుకుందాం మిత్రులారా. అలా వెళ్ళడం కనుక జరిగితే మనకు ఎలాంటి అదృష్టం వస్తుంది ఒకసారి తెలుసుకుందాం. మనకు ఏది కావాలన్నా మనం సిద్ధంగా ఉండాలి మిత్రులారా. అదే అద్భుతమైన విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. చాలామంది ఏమనుకుంటారంటే నాకు అదృష్టం లేదు, నాకు అవకాశాలు రావడం లేదు అని బాధపడుతుంటారు. My dear friends, నాకు అదృష్టం లేదు, నాకు అవకాశాలు రావడం లేదు అని చాలామంది బాధపడుతుంటారు. కానీ మిత్రులారా, వాస్తవం ఏమిటంటే విశ్వం ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటుందట. విశ్వం ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటుందట. మనం సిద్ధంగా ఉన్నామా లేదా అన్నదే ప్రశ్న మిత్రులారా ఇక్కడ. అయితే ఇక్కడ మనం మన అవకాశాలు అనేవి గుర్తుపెట్టుకోండి. అవకాశాలు ఎప్పుడు కూడా ఆకాశం నుండి ఊడిపడవు మిత్రులారా. అవకాశాలు ఎప్పుడు కూడా ఆకాశం నుండి ఊడిపడవు. అవి ఎప్పుడు మన చుట్టూనే ఉంటాయి. కానీ వాటిని పట్టుకోవడానికి మన మనస్సు, మన యొక్క ఆత్మ సిద్ధంగా ఉండాలి. మన యొక్క ఆలోచన విధానం ఎప్పుడు సిద్ధంగా ఉండాలి మిత్రులారా. ఉదాహరణ చూసినట్టయితే వర్షం పడుతున్నప్పుడు మనం ఒక పాత్రను బోర్లించి పెడితే ఒక చుక్క నీరు కూడా నిలవదు. ఏమంటారు? మనం వర్షం పడుతున్నప్పుడు బోర్లించి పెట్టామనుకోండి, వర్షం ధార కింద బోర్లించి పెట్టామనుకోండి, అందులో ఒక చుక్క నీరు కూడా నిలవదు. కానీ నీరు కావాలంటే దాంట్లో పాత్రని నీరు పడేలా పెట్టాలి, అప్పుడు మాత్రమే వాటర్ అందులో పడుతుంది. అవునా కదా మిత్రులారా? అలాగే మన యొక్క ఆలోచన విధానం కూడా అంతే. మన మైండ్ సెట్ని సరిగ్గా వినియోగించుకోకపోతే, మన మైండ్ సెట్ సరిగ్గా లేకపోతే విశ్వం ఇచ్చే అవకాశాలు మన దగ్గరికి రావు, మన దగ్గరికి చేరవు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. సిద్ధంగా ఉండడం అంటే ఏమిటి అసలు? సిద్ధంగా ఉండడం అంటే ఏమిటంటే, సిద్ధంగా ఉండడం అంటే కేవలం ఎదురు చూడడం కాదండి. దానికి 3 మెట్లు ఉన్నాయి. అది ఏంటంటే మిత్రులారా, మెంటల్ రెడీనెస్ అంటారు. మెంటల్ రెడీనెస్ అంటే మానసిక స్థితి. మన యొక్క గతాన్ని వదిలేయండి, రేపటి గురించి భయాన్ని విడండి అని అంటున్నా. సిద్ధంగా ఉండడం అంటే అదే మిత్రులారా, గతాన్ని వదిలేయడం, రేపటి గురించి సిద్ధంగా ఉండడం అనేది మనం వర్తమానంలో జీవించడం అనేది మన యొక్క రేపటి గురించి సిద్ధంగా ఉన్నామని అర్థం మిత్రులారా. గడిచిపోయిన దాన్ని తలుచుకొని దాన్నే వల్ల వేసుకుంటూ బాధపడడం, అలాగే భవిష్యత్తు గురించి బాధపడడం, భయపడడం అన్నీ కూడా రైట్ కాదు మిత్రులారా. మనం విశ్వం ఇచ్చే వాటిని సిద్ధంగా ఉన్నాము అంటే దానికి అర్థం ఏంటంటే గతం గురించి ఎక్కువ ఆలోచించకుండా, భవిష్యత్తు గురించి భయపడకుండా వర్తమానంలో జీవించడమే ముఖ్యం మిత్రులారా. నేను అర్హుడిని, నేను అర్హురాలిని అనే నమ్మకాన్ని మనం పెంచుకోవాలి. విశ్వం ఇచ్చే ప్రతిదానికి నేను అర్హుడిని, అర్హురాలిని అనే నమ్మకాన్ని మనం పెంచుకోవాలి. అలా పెంచుకోవాలంటే మన స్కిల్ నైపుణ్యం పెంచుకోవాలి, స్కిల్స్ని పెంచుకోవాలి మిత్రులారా. ఎగ్జాంపుల్, మీకు ఒక పెద్ద అవకాశం వస్తే దాన్ని నిర్వహించే సామర్థ్యం మీకు ఉందా లేదా? అలాంటి స్కిల్స్ మీరు ఎందులో అయితే ఇంట్రెస్ట్గా ఉన్నారో దానిలో మీరు స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. ఎప్పుడైతే అందులో స్కిల్ డెవలప్ చేసుకున్నారో, విశ్వం మీరు ఎక్కడైతే స్కిల్ డెవలప్ చేసుకున్నారో అక్కడే మీకు అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని మీరు ఒడిచి పట్టుకొని దాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఏమంటారు మిత్రులారా? ఒకవేళ ఈరోజే మీకు కోటి రూపాయలు వస్తే ఏం చేస్తారు? ఈరోజే మీకు కోటి రూపాయలు వస్తే ఏం చేస్తారు? వాటిని ఎలా పెట్టుబడి పెట్టాలో మీకు తెలుసా?
ఆ నాలెడ్జ్ సంపాదించడమే కదా సిద్ధంగా ఉండడం అంటే. మనకు ఒకవేళ మీకు 1 కోటి రూపాయలు వస్తే ఆ కోటి రూపాయలు ఏం చేయాలో మీకు తెలియకపోతే మీరు సిద్ధంగా లేనట్టే కదా మిత్రులారా. సిద్ధంగా ఉండడం అంటే ఏంటి? మీ కోటి రూపాయలు వచ్చినా కూడా ఆ కోటి రూపాయలు ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎలా ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఆ డబ్బులను ఎలా డెవలప్ చేయాలి అనేది తెలుసుకోవడమే నాలెడ్జ్ my defence. ఆ నాలెడ్జ్ సంపాదించడమే సిద్ధంగా ఉండడం అనేది తెలుసుకోండి మిత్రులారా. విశ్వం ఎప్పుడు కూడా మనకు వైబ్రేషన్స్ ఇస్తుంది. విశ్వం ఎప్పుడు కూడా మనకు వైబ్రేషన్స్ ఇస్తుంది. మీరు సానుకూల శక్తితో పాజిటివ్ ఎనర్జీని కనుక మీలో డెవలప్ చేసుకున్నట్టయితే విశ్వం మనం అనుకున్న కోరిక, మనకి ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటుందట మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మనం విశ్వం ఇచ్చే సంకేతాలు మనం గుర్తించాలి. విశ్వం మనతో మాట్లాడుతుంది. ఆ భాష మనకు అర్థం కావాలి అంటే మనం ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండాలి. ఎప్పుడు కూడా విశ్వం మనకు కొన్ని సంఖ్యలు చూపిస్తుంది. అవి ఎలా ఉంటాయంటే 11 11 కానీ, 11 కానీ, 222 వంటి సంఖ్యలు మీకు కనిపిస్తే విశ్వం మీకు నువ్వు సరైన దారిలో ఉన్నావని విశ్వం చెబుతుంది మిత్రులారా. అంటే నువ్వు సరైన దారిలో ఉన్నావు, పాజిటివ్గానే ఆలోచిస్తున్నావు, నీ జీవితం చేంజ్ కాబోతుందని విశ్వం మనకు సంకేతాలు ఈ రూపకంగా ఇస్తుంది మిత్రులారా. అందుకోసమని అవరోధాలు కూడా అవకాశాలను గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు ఏమైనా అవరోధాలు మీరు చేసే పనుల్లో కనుక అడ్డంకులు ఎదురైతే అవి కూడా అవకాశాలని అనుకోండి. కొన్నిసార్లు ఒక తలుపు మూసుకుపోతే మళ్ళీ ఇంకో తలుపు తెరిచి ఉంటుంది మిత్రులారా. అది మిమ్మల్ని సరైన మార్గంలో మళ్లించడానికి విశ్వం చేసే ప్రయత్నం గుర్తుపెట్టుకోండి. మీరు వెళ్ళే దారిలో తలుపు మూసుకుపోతే మిమ్మల్ని సరైన మార్గంలోకి మళ్లించడానికి విశ్వం చేసే ప్రయత్నాన్ని గుర్తుంచుకోండి మిత్రులారా. మీరు ఒక విషయం గురించి ఆలోచిస్తున్నప్పుడు సరిగ్గా దానికి సంబంధించిన పక్షి వ్యక్తి కలవడం, పక్షి కాదండి వ్యక్తి కలవడం. మీరు ఒక విషయం గురించి ఆలోచిస్తున్నప్పుడు దానికి సంబంధించిన వ్యక్తి కలవడం లేదా దానికి సంబంధించిన ఒక పుస్తకం మీకు కనిపించడం యాదృచ్ఛికం కాదు మిత్రులారా. అది యూనివర్స్ మీకు ఇస్తున్న మెసేజ్, యూనివర్స్ మీకు ఇస్తున్న సంకేతాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఓకే, అలాగే మిత్రులారా, మీరు సిద్ధంగా ఉంటేనే ఏదైనా సాధించగలుగుతారు, ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పుడు ఈ మాటలు విన్న తర్వాత ఒక నిర్ణయం తీసుకోవాలి. నేను సిద్ధంగా ఉన్నాను, విశ్వం నాకు ఇచ్చే ప్రతి అవకాశాన్ని స్వీకరించడానికి నా మనసును, నా శక్తిని ఉత్సాహంగా ఉంచుకుంటాను అని మీరు అనాలి మిత్రులారా. అలా మీరు మనసులో అనుకోవాలి. అలా అనుకోవాలంటే మీరు గ్రాటిట్యూడ్, మీ విశ్వం ఏదైతే సంకేతాలు పంపించిందో దానిపైన మీకున్న దాని మీద, మీకున్న దాంట్లో కృతజ్ఞతగా ఉండండి, గ్రాటిట్యూడ్ చూపించండి. మీ దగ్గర ఉన్న చిన్న విషయాన్ని కూడా మీరు కృతజ్ఞత తెలపండి. కృతజ్ఞత అనేది మిత్రులారా మీకు హృదయం విశ్వానికి అయస్కాంతం లాంటిది గుర్తుపెట్టుకోండి. మన యొక్క హృదయం విశ్వానికి అయస్కాంతం లాంటిది. ఎప్పుడైతే మనం కృతజ్ఞతగా ఉన్నామో, మన మనసు ప్రశాంతంగా ఉందో, విశ్వం చేత ఆశీర్వదించబడి, ఆకర్షించబడి, అయస్కాంతంలాగా ఆకర్షించబడి మన కోరిక నిజమవుతుందట మిత్రులారా. ఇవన్నీ జరగాలి అంటే కనుక మనకు యాక్షన్ ఉండాలండి. ఇవన్నీ జరగాలంటే మనం యాక్షన్ ఉండాలి, అంటే సిద్ధంగా ఉండాలి. అంటే మన పని మానేసి కూర్చోవడం కాదండి.
సిద్ధంగా ఉండడం యాక్షన్ అంటే మనం మన యొక్క పని మానేసి కూర్చోవడం కాదండి. మీ పని మీరు చేస్తూనే ఉండాలి. ఫలితాన్ని విశ్వానికి వదిలేయాలి. మీరు కోటీశ్వరులు కావాలనుకుంటున్నారు, ఒక పని చేస్తున్నారు, వెంటనే ఫలితం రాకపోతే ఆ పనిని ఆపేయకూడదండి. ఆ పనిని అలాగే చేస్తూ మీకు వచ్చే ప్రతిఫలం ఏదైతే ఉందో, మీరు ఏదైతే ప్రాఫిట్ని ఆశిస్తున్నారో దానికి విశ్వానికి మీద వదిలేయండి. అప్పుడు మీ యొక్క పాజిటివ్నెస్ నచ్చి విశ్వం మీ యొక్క కోరిక నిజం చేస్తుందండి మిత్రులారా. అందుకోసమని మీరు ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండండి. విశ్వం మీరు ఒక అడుగు వేస్తే విశ్వం మీ వైపు 10 అడుగులు వేస్తుందంట మిత్రులారా, గుర్తుంచుకోండి. మీరు సిద్ధంగా ఉంటేనే మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఈ సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మిత్రులారా, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మీరు సిద్ధంగా ఉంటేనే యూనివర్స్ మీకు అవకాశాలు ఇస్తుందని నమ్మండి. మీరు ఊహించుకోండి, విజువలైజేషన్ చేయండి. మీరు ఒక గుడి నడిరాత్రి ఒంటరిగా కూర్చొని నా జీవితంలో ఏదైనా మార్పు రావాలని ప్రార్థిస్తున్నారనుకోండి, ఆ క్షణంలోనే యూనివర్స్ మీ మాటలు వింటుంది. కానీ మిత్రులారా, అది మాత్రమే చాలదు. మీరు సిద్ధంగా ఉండాలి. విశ్వం మీకు ప్రత్యక్షమయ్యి మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అది తీసుకోవడానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలి. అంటే ఆ టైంలో మీ యొక్క మనసు తెరవడం, దానికి సంబంధించిన చర్య చేయడం, చర్య తీసుకోవడం, అలాగే విశ్వాసం పెంచుకోవడం. మిత్రులారా, మీ జీవితాన్ని మార్చేస్తుందని తెలుసుకోండి. కలిసి అర్థం చేసుకోండి, మీ యొక్క పార్ట్నర్తో కలిసి అర్థం చేసుకోండి. ఎప్పుడు కూడా మీతో టీం ఉన్నవారితో అందరితో కూడా పాజిటివ్గా ఆలోచించమని చెప్పండి మిత్రులారా. యూనివర్స్ అనేది ఒక భారీ శక్తి అని గుర్తుంచుకోండి. యూనివర్స్ అనేది ఒక భారీ శక్తి. అది మన ఆలోచనలకు, భావాలకు, చర్యలకు స్పందిస్తుందన్న సత్యాన్ని కూడా మీరు తెలుసుకోవాలి మిత్రులారా. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మీరు విన్నారు కదా. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చాలా చాలా వీడియోలో చెప్పాను. మీరు ఏమి అయితే ఆలోచిస్తారో అదే మీకు వస్తుంది అనేది లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం మిత్రులారా. మీరు ఏమి అయితే ఆలోచిస్తారో అదే మీకు వస్తుంది అనేది లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క సిద్ధాంతం మిత్రులారా. కానీ కీలకం ఏమిటంటే మీరు సిద్ధంగా ఉండడం. మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక గ్రామీణ యువకుడు రాము, అతను పేదవాడు, కానీ అతని స్వప్నాలు చాలా పెద్దవి మిత్రులారా. ప్రతిరోజు సాయంత్రం అతను కళ్ళు మూసుకొని నేను బిజినెస్ మ్యాన్ అవుతాను అని ప్రతిరోజు అఫర్మేషన్లు చేస్తూ ఉండేవాడు మిత్రులారా. ప్రతిరోజు అఫర్మేషన్లు చేస్తూ ఉండేవాడంట. అంటే విశ్వం ఇచ్చేదానికి విశ్వం ఏదైతే ఇస్తుందో అది తీసుకోవడానికి అతను సిద్ధంగా ఉన్నాడు. ఒకరోజు ఒక స్నేహితుడు అతన్ని నెట్వర్క్ మార్కెటింగ్ అనే బిజినెస్లో జాయిన్ అవ్వమని చెప్తాడు. రాము సిద్ధంగా ఉన్నాడు, విశ్వం పంపిన సంకేతం అనుకుని సిద్ధంగా ఉన్నాడు కాబట్టి వెంటనే ఆ కంపెనీలో జాయిన్ అవుతాడు. అతను ఇప్పటికే అతని స్కిల్స్ లెర్న్ చేసుకున్నాడు. అతను ఏదైతే సెక్టర్లో సక్సెస్ కావాలనుకున్నాడో ఆ సెక్టర్కి సంబంధించిన స్కిల్స్ని డెవలప్ చేసుకున్నాడు, లెర్న్ చేశాడు, నేర్చుకున్నాడు, అతని మైండ్ సెట్ను రెడీ చేసుకున్నాడు. ఇప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, అతను లక్షాధికారి అయ్యాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే విశ్వం ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు, ప్లస్ ఏదైతే సెక్టర్లో సక్సెస్ కావాలనుకున్నాడో దానికి సంబంధించిన నాలెడ్జ్ని కూడా డెవలప్ చేసుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా అలా సక్సెస్ అవుతాడు, లక్షాధికారి అవుతాడు మిత్రులారా.
యూనివర్స్ ఎప్పుడు కూడా మనకు అవకాశాలు ఇస్తుంది. ఎప్పుడు అంటే మనం సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే యూనివర్స్ మాకు అవకాశం ఇచ్చిందో దానిని మనం ఒడిసి పట్టుకుంటే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము. లక్షాధికారి కాదు, కోటీశ్వరులం కూడా అవుతాం మిత్రులారా. మీరు పర్సనల్గా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉంటే, మీరు ఎప్పుడు కూడా ఇబ్బంది గురించి ఆలోచిస్తే మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో దానిని విశ్వం మీకు తదాస్తు అంటుంది మిత్రులారా. అందుకోసం ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించండి. పాజిటివ్గా ఆలోచించినప్పుడు మీరు కోటీశ్వరులు అవుతారని సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, డబ్బు సంపాదిస్తున్నారు. మీరు డబ్బు డబ్బుగా పెరగాలంటే, మీ డబ్బు ఇంకా డబ్బు పెరగాలంటే ఆ డబ్బును సేవింగ్ చేసి ఫస్ట్ మీరు సంపాదిస్తున్న దాంట్లో కొంచెం సేవ్ చేసి దాని తర్వాత ఒక లంసమ్ అమౌంట్ అయిన తర్వాత పెట్టుబడులు పెట్టండి. అప్పుడు మీరు పాజిటివ్గా ఉన్నారు కాబట్టి మీ యొక్క అమౌంట్ని, మీ యొక్క డబ్బును పెరిగేలా విశ్వం చేస్తుంది. ఎందుకంటే మీరు సిద్ధంగా ఉన్నారు కాబట్టి, మీరు ఇన్వెస్ట్మెంట్ చేశారు కాబట్టి ఆ ఇన్వెస్ట్మెంట్లో మీకు ప్రాఫిట్స్ వచ్చేలా విశ్వం చేస్తుంది మిత్రులారా. ఆ ఇన్వెస్ట్మెంట్ మీరు ఎక్కడెక్కడ పెట్టాలనేది స్కిల్స్ నేర్చుకోవాలి. ఉదాహరణకి మీరు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, స్టాక్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అలాగే నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావడానికి పెద్దగా ఇన్వెస్ట్మెంట్ ఉండదండి. దానిలో సక్సెస్ అవుతున్నారని అఫర్మేషన్ చేయండి. అలాగే మిత్రులారా, మీరు సిద్ధంగా ఉన్నాను ఎప్పుడైతే అనుకుంటున్నారో, ఎప్పుడైతే విశ్వానికి సంకేతాలు పంపిస్తున్నారో, విశ్వం కూడా మిమ్మల్ని సక్సెస్ చేయడానికి, మిమ్మల్ని విజయవంతులు చేయడానికి విశ్వం సిద్ధంగా ఉంటుందని మిత్రులారా. మీరు ఇలా అనుకోండి, ఒక 3 సార్లు బిగ్గరగా చెప్పండి, సిద్ధతకు నేను సిద్ధంగా ఉన్నాను, విశ్వం నాకు ఇచ్చే వాటికి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని ఎప్పుడు కూడా గట్టిగా మనసులో 3 సార్లు అనుకోండి మిత్రులారా. నేను సిద్ధంగా ఉన్నాను, నేను సిద్ధంగా ఉన్నాను, విశ్వం నాకు అవకాశాలు ఇస్తుంది అని ఇట్లా అనుకోండి మిత్రులారా. ఎందుకంటే మీరు సిద్ధంగా ఉండడం అంటే మీ యొక్క భయము, మీ యొక్క సందేహాలు, మీ యొక్క పాత హ్యాబిట్స్ అన్నీ కూడా పోయి మీరు మంచి పాజిటివ్గా ఉన్నారని అర్థం మిత్రులారా. ఒక స్టోరీ ఏంటంటే, మహాత్మా గాంధీజీ ఆయన సిద్ధంగా ఉన్నాడు కాబట్టే ఆయన ఇండియాకు వచ్చి ఉప్పు సత్యాగ్రహం చేశాడు. అతని మైండ్, బాడీ, స్పిరిట్, యూనివర్స్ ఆయనకు భారత స్వాతంత్రం తెచ్చేలా చేసింది మిత్రులారా, ఇచ్చింది. మీ జీవితంలో అడ్డంకుల భయం, నేను విఫలమయ్యాను అని ఆలోచిస్తారు మిత్రులారా. ఎస్, చాలామంది ఏం ఆలోచిస్తారంటే నెగటివ్ ఆలోచిస్తారు, భయపడుతూ ఉంటారు, నేను విఫలమవుతున్నాను ఆలోచిస్తూ ఉంటారు. విశ్వం యొక్క సూత్రం ఏంటి? మీరు ఏదైతే ఆలోచిస్తారో దానిని ఇవ్వడం విశ్వం యొక్క సూత్రం. మిత్రులారా, మీరు నెగటివ్ ఆలోచించిన విశ్వం తదాస్తు అంటుంది, మీరు పాజిటివ్ ఆలోచించిన విశ్వం తదాస్తు అంటుంది. మీకు తెలుసో తెలియక మీరు ఇప్పటివరకు నెగటివ్ ఆలోచించారు కావచ్చు. కానీ ఇప్పటి నుండి అయినా ఈ వీడియో చూసిన తర్వాత రోజు ఒక 10 నిమిషాలు కళ్ళు మూసుకొని మీరు విజువలైజేషన్ చేయండి. మీకు ఏదైతే కావాలో, మీ కోరిక ఏంటో అవన్నీ నెరవేరినట్టు, విశ్వం మీకు ఆశీర్వదించినట్టు ప్రతిరోజు ఒక 10 నిమిషాలు విజువలైజేషన్ చేయండి. మీలో సందేహాలు రాకుండా చూసుకోండి. మీరు స్పిరిచువల్గా అంటే భక్తి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టండి. అలాగే మిత్రులారా, మీరు ఒక బుక్ పేరు వినడం, ఫోన్ కాల్ రావడం అన్నీ కూడా విశ్వం మీకు పంపే సంకేతాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు ఒక మంచి బుక్ పేరు మీకు ఎవరి ద్వారా విన్నారనుకోండి, ఆ బుక్ కొనుక్కోవడం ద్వారా మీ నాలెడ్జ్ పెరుగుతుంది. అలాగే మీకు ఒక ఫోన్ కాల్ రావడం అవన్నీ కూడా ప్రతిరోజు విశ్వం మీకు సంకేతాలు పంపిస్తుంది మిత్రులారా, గుర్తుంచుకోండి.
మీరు ఎప్పుడైతే సిద్ధంగా ఉన్నారో విశ్వం మీకు ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉంటుందంటే మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అందుకోసం ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించండి. ప్రతిరోజు అఫర్మేషన్ చేయడం అలవర్చుకోండి, విజువలైజేషన్ చేయడం అలవర్చుకోండి. పాజిటివ్గా మీకు ఏదైతే వస్తే సంతోషంగా ఉంటారో ఆ సంతోషాన్ని మాత్రమే మీరు విజువలైజేషన్ టెక్నిక్లో ఫాలో అవ్వండి. నేను ఇలా ఉండడం ద్వారా నేను ఇలా సంతోషంగా ఉన్నానని కళ్ళు మూసుకొని ఒక 5-10 నిమిషాలు కళ్ళు మూసుకొని మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని ఊహించుకోండి. ఊహించుకోవడం ద్వారా విశ్వం మీకు అది రియల్ అయ్యేలా చేస్తుంది మిత్రులారా. అలా రియల్ అయ్యేలా చేసినప్పుడు గుర్తుపెట్టుకుని మిత్రులారా, మీకు క్రికెట్ ఫ్యాన్స్కి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే విరాట్ కోహ్లీ, అవునా కదా? క్రికెట్ ఫ్యాన్స్కి ఎగ్జాంపుల్ ఏంటంటే విరాట్ కోహ్లీ. ఓకే, 2011లో టీమిండియా వరల్డ్ కప్ గెలిచినప్పుడు అతను సిద్ధంగా ఉన్నాను అని విజువలైజేషన్ చేసుకున్నాడు. యూనివర్స్ అతనికి సపోర్ట్ ఇచ్చింది, అతని కెప్టెన్సీ బాధ్యతలను ఇచ్చింది. కానీ మిత్రులారా, మొహమ్మద్ అలీ లాంటి బాక్సర్ కూడా నేను రెడీగా ఉన్నాను, I'm a youngest boxer, I'm the great, I'm the great అని అతను అనుకున్నాడు మిత్రులారా. అందుకోసం చాలామంది క్రీడాకారులు వాళ్ళ యొక్క కోరిక నెరవేర్చుకున్నారు. ఓకే, అలా నెరవేర్చుకున్నారు అంటే కారణం ఏంటంటే వాళ్ళు విశ్వం ఇచ్చిన దానికి తీసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అవకాశాలు అనేవి ఎప్పుడు ఎలా వస్తాయో తెలియదు మిత్రులారా. విశ్వం మనకు అవకాశాలు ఇచ్చినప్పుడు అవి మారకుండా మనం యొక్క సిద్ధంగా ఉండాలి. అంటే డైలీ మనీ అఫర్మేషన్ చేయాలి, ఎప్పుడు కూడా డబ్బు గురించి పాజిటివ్గా ఆలోచించాలి. మీ యొక్క జీవితంలో జరిగిన ప్రతిదానికి కూడా మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తారో ఖచ్చితంగా మీకు అంతా మంచి జరుగుతుందని నమ్మండి మిత్రులారా. మీరు సిద్ధంగా ఉండి మీ యొక్క కోరిక నెరవేర్చుకోవడానికి ఎప్పుడు కూడా మీరు సిద్ధంగా ఉంటారని, అలా సిద్ధంగా ఉండే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. Would you like me to adjust for more financial example ఎట్లా అంటే మిత్రులారా, shortly sections add end of English. మిత్రులారా, మీరు విశ్వం ఇచ్చే ప్రతిదాన్ని కూడా తీసుకొని మీరు ఎప్పుడు సిద్ధంగా ఉండి, ఓకే, అదే ఎగ్జాంపుల్ అండి మిత్రులారా, మీరు సిద్ధంగా ఉండడమే ఒక ఎగ్జాంపుల్ మిత్రులారా. అందుకోసాన్ని ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండి మీ యొక్క జీవితాన్ని చేంజ్ చేసుకుంటారని, మీరు అనుకున్న కోరిక ప్రతి కోరిక తీర్చుకోవడానికి ఆ విశ్వం యొక్క సపోర్ట్ తీసుకొని, విశ్వం యొక్క మద్దతుని కూడబెట్టుకొని మీ విశ్వం ఇచ్చే వాటిని తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండి మీ యొక్క జీవితాన్ని చేంజ్ చేసుకుంటారని, చేసుకునే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని, ఆ యూనివర్స్ మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.